సంపాదన ద్వారా వేల వేల కోట్లు, ఇప్పుడు లక్షల కోట్లు చేరిపోయింది అనుకోండి. ఈ మధ్యనే తండ్రి కొడుకులు తీసుకుపోయి ఎక్కడో ఏ దేశంలో దాచిపెట్టి వచ్చారు. ఇంత నిస్సిగ్గుగా ఒకవైపు కేసులు, మరొకవైపు అన్ని కూడా రుజువైనప్పటికీ కూడా వాటన్నిటిని కొట్టి అడ్డదారులు కొట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇటువంటి అడ్డగోలు మనిషి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వెలుగుపెడుతున్నాడంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ఎంత దురదృష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉందో చాలా ఆవేదన కలుగుతూ ఉంది. అంతటి మహానుభావుడు అంత వెన్నుపోటు పొడిచాడు, చెప్పులేయించాడు. ఆ రోజు దారుణంగా ఆయన నానా తిట్లు తిట్టారు, ఆయన మీద కేసులు వేశారు, కోర్టుకు వెళ్ళారు. ఇన్ని చేసి మళ్ళా మా దేవుడు, మా నాయకుడు, మేము ఆయన అంత విగ్రహం పెడతాం, ఇంత విగ్రహం పెడతాం, ఇన్నేళ్లు లేని ప్రేమంతో వాళ్ళకి పోస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు అతని ప్రతిష్ట దిగజారుతున్నప్పుడల్లా ఎన్టీఆర్ పేరును పైకి తీసుకొస్తా ఉన్నాడు. అసలు మొదట్లో ఎన్టీఆర్ సభ్యత్వం పుస్తకాల్లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి మనిషి, అసలు ఎన్టీఆర్ బొమ్మను తీసుకెళ్లి బాత్రూంలో పడేసినటువంటి మనిషి, ఆఖరికి అతని స్నేహితుడైన రాధాకృష్ణతో కలిసి అసలు ఎన్టీఆర్ పేరుని మరి ఆరోగ్యశ్రీ తీసేద్దామని చెప్పి ఓపెన్గా చెప్పినటువంటి మనిషి, అటువంటి వాడు మళ్ళా ఈరోజు ఎన్టీఆర్ మా దేవుడు, మా ఆయనకి ఏదో చేస్తాం, ఆయన ఆశయాలు నిలబెడతామంటూ మళ్ళీ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాడు, ఎన్టీఆర్ అభిమానులు మోసం చేస్తూ ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నాను, కోట్లాది మంది ఉన్నారు తెలుగు వాళ్ళు ఎన్టీఆర్ అభిమానులు, దేశ విదేశాల్లో కూడా ఉన్నారు. ఇన్నేళ్లుగా మీకు అతని మోసం అర్థం కావట్లేదా? అతను చేసిన దుర్మార్గాలు మీ దృష్టికి ఒక్కసారి కూడా రావా? ఇంత దుర్మార్గంగా ఎన్టీఆర్ని చంపినటువంటి ఒక వ్యక్తిని మీరు అతన్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఒక్కసారైనా మీరు గుండె మీద చేసుకుని ఆలోచించండి. నిజమైన ఎన్టీఆర్ అభిమానులు అయితే ఎన్టీఆర్ జరిగిన అన్యాయాన్ని, చివరి రోజుల్లో ఆయన ఆక్రోశాన్ని, ఆయన ఆడియోల ద్వారా వీడియోల ద్వారా ప్రజలకు చెప్పినటువంటి సందేశాన్ని, వీటన్నిటిని మీరు పట్టించుకోరా? చంద్రబాబు ఆడేటువంటి అబద్ధాలు, చంద్రబాబు మీడియా చెప్పేటువంటి అబద్ధాలు, వీటినే నమ్ముతూ అవే ఫాలో అవుతుంటారా? అంటే మీలో కూడా ఎక్కడో ఎన్టీఆర్ పట్ల నిజమైన ప్రేమ లేదని నాకు అనిపిస్తూ ఉంది. నిజమైన అభిమానులు అయితే ఒక్కసారి చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని చూడండి, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ చేసిన ద్రోహాన్ని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. ఇన్నేళ్లైనా ఎన్నేళ్లైనా చరిత్ర చరిత్ర అనే సంగతి మర్చిపోవద్దండి. ఈ ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజైనా, ముప్పై వర్ధంతి రోజైనా మీరు ఎన్టీఆర్ నిజమైన అభిమానులు ఆలోచించండి, ఒకసారి దయచేసి ఆలోచించండి. చివరి క్షణాల్లో ఆయన ఎంత దుఃఖపడ్డారో, తనకు జరిగిన అవమానానికి ఎంత విలపించారో, వచ్చిన అభిమానులందరి దగ్గర ఎంత ఆవేదన వెలిబుచ్చారో, ఈ దుర్మార్గుడు, ఈ వెన్నుపోటుదారుడు, ఈ కుట్రదారుడు, మరి ఇటువంటి నీచుడు నా అల్లుడని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. నమ్మి నా పిల్లనిచ్చి పెళ్లి చేస్తే నా గొంతు కోసాడు. చివరికి నేను వ్యవస్థాపక అధ్యక్షుడి, నన్ను పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాడు. తర్వాత అధికారాన్ని రెండు వందల యాభై నాలుగు సీట్లు నేను కష్టపడి ఎన్నికల్లో సాధించుకుంటే ఎనిమిది నెలలు తిరగకుండానే మరి ఏదో వంకలు చెప్పి వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలను పెట్టి దారుణంగా వాళ్ళను డబ్బుతో కొనుగోలు చేసి చివరికి నా పదవికి ఎసరుపెట్టిన నీచుడు. ఇటువంటి చంద్రబాబును అసలు రాజకీయ రంగంలో ఉంచకూడదు అని చెప్పి ఎలుగెత్తి చాటాడే మీ అన్న నందమూరి తారక రామారావు. ఆయన కళ్ళ నీళ్లతో కాదు, రక్తపు బాష్పాలతో ఆయన చెప్పాడే తన ఆ దుర్మార్గుడు చేసిన తనకు చేసిన అపకారాన్ని గురించి. వీటన్నిటిని గురించి దయచేసి మీరు ఆలోచించరా, బాధపడరా, ఆవేదన లేదా? ఎంతసేపు చంద్రబాబు చెప్పే అబద్ధాల చరిత్రనే ఫాలో అవుతారా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఈ నీచుడు చేసిన పాపాల్ని ఒక్కసారి సమీక్షించుకోండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని పీడించు తిన్నాడు, రైతుల పాలిట శాపంలాగా మారాడు, అదేవిధంగా ఎంతో మందిని కాల్చి చంపించాడు. అటువంటి నీచుడు మళ్లీ మళ్లీ కూడా ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి కూడా అతనే కారకుడయ్యాడు. విడిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడని నమ్మి ప్రజలు ఇస్తే అప్పుడు కూడా హామీల మీద హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్కడు కూడా నెరవేర్చకుండా ఆ రోజు కూడా ప్రజల్ని మోసం చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మొన్న ఈవీఎంలు ఈవీఎంలను అడ్డం పెట్టుకుని వచ్చాడు తప్ప జగన్ మీద అసంతృప్తి, జగన్ మీద ఏ విధమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఎక్కడా కూడా లేదు, ఏ వర్గంలో కూడా లేదు. చెప్పాలి అంటే భారతదేశంలో నేను చెప్తున్నానండి, ఈ రోజున్న ప్రముఖమైనటువంటి వ్యక్తుల్లో నిజంగా ఆయన నంబర్ వన్లో ఒకవేళ మోడీ గారు ఉంటే ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ అంత పవర్ఫుల్ ప్లేస్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఇచ్చిన మాట కట్టుబడి ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటినీ కూడా తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజలందరూ కూడా గుర్తించారు. మొన్న జరిగినటువంటి మరి జరిగిన పొరపాటు అంటే ప్రజల పొరపాటు అని నేను అంటం లేదు, ఈవీఎంల ద్వారా జరిగినటువంటి ఆ మోసాన్ని గ్రహించారు ప్రజలు. వాటిని సరిదిద్దుకోవటానికి, నెక్స్ట్ వాటిని ఎదుర్కోవటానికి, మళ్ళీ ఆ మోసమే జరిగితే వాటిని ఎదుర్కోవటానికి ప్రజలందరూ కూడా యుద్ధం చేయటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ విధంగానైనా సరే మళ్ళీ ఈ మోసాన్ని అంతా కూడా వాళ్ళు మరి అడ్డుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తెచ్చుకోవాలనే ఒక కృత నిశ్చయంతో ఈరోజు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతి వర్గం అండి, ప్రతి వర్గం కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఎవరికి పండగలు లేవు, ఏమీ లేవు. ఈవీఎంల పేరుతో సారీ ఈవెంట్ల పేరుతో రాష్ట్రాన్ని తప్పుదారి పట్టిస్తా పిచ్చి పిచ్చి జూదాలు, కోళ్ళ కోళ్ల పందాల రూపంలో వాళ్ళు చేస్తున్నంత ఏంటండి, రికార్డింగ్ డాన్స్ల, అర్ధనగ్న దృశ్యాల, అదే జూదాల, పేకాట్ల, తర్వాత తాగులు తాగుడు అక్కడ పెట్టి తాగుడు క్లబ్బుల, ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని ధ్వంసం చేసి పడేస్తా ఉన్నారే. ఈ భూములన్నీ కూడా తొంభై పైసలకి రూపాయికి ఇచ్చేసి మొత్తం దాని ద్వారా వచ్చే కమిషన్లన్నీ కూడా లక్షల కోట్లు, మళ్ళీ వాటన్నిటిని కూడా మూటలు కట్టుకుని దొంగల్లాగా ప్రజల సొమ్మును దోపిడీ చేసుకుని ఈరోజు వెళ్ళిపో వెళ్ళిపోయి పక్క ఎక్కడో ఈ దేశంలో పెట్టరు, మళ్ళీ పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెట్టరు. పెడితే కనీసం కొంత ప్రజలన్నా బాగుపడతారు కదా. అట్లా కాదు, ఎక్కడో ఉండే పక్క దేశాల్లో పెట్టుకుంటారు. ఇదంతా ఏదైనా ఒక్కటే పాపం పండిన రోజు ఏ సొమ్ము మీకు మిగలదు చంద్రబాబు. అలాగే లోకేష్ కూడా చెప్తా ఉన్నాను, మీ ఇద్దరి దుర్మార్గమైన పరిపాలన, నీ రెడ్ బుక్ రాజ్యాంగం రేపు అది నీకే చుట్టుకుంటుంది. రేపు నీవు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా లోకేష్ అరెస్ట్ అవుతాడు. ఎందుకంటే ఇన్ని హత్యలు చేయిస్తున్నటువంటి నిన్న పాపం సాల్మన్ రాజు ఎంత బాధేస్తుందండి. అలా మొదలు చాలా రోజుల తర్వాత ఊరికి వస్తే భార్యను చూడటానికి చంపేస్తారా? ఏమి రాజ్యాంగం అండి? ఏమి రాజ్యం నడుస్తూ ఉంది మీ ప్ర ప్రభుత్వంలో? ఇదా ప్రభుత్వం అంటే? ఇదా ప్రజా పరిపాలన అంటే? ఇది ఎంత అన్యాయం అండి. ప్రజల ప్రాణాలు తీసేటువంటి వాళ్ళు, హంతకులైనటువంటి వాళ్ళు ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంటే ఈ హంతకుల్ని శిక్షించాల్సింది పోయి మీరు వాళ్ళు మా మిత్రులని చెప్పి మీరు ప్రకటించుకుంటూ తిరుగుతుంటారా? మా ప్రభుత్వం రానివ్వండి, మా జగన్ గారి ప్రభుత్వం రాగానే వీళ్ళు చేసినటువంటి అన్యాయాలు అరాచకాలు మొత్తం మీద కూడా మేము అది మరి ఒక ఎంక్వైరీ కమిషన్ వేయిస్తాము. కమిషన్ వేయించటమే కాదు, వాళ్ళని అరెస్ట్ చేయించి జైలుకు కూడా పంపటానికి మరి మా ప్రభుత్వం తయారుగా ఉంటుందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. అందువలన ఒకవైపు ఏమో మోసం చేస్తారు, ఒకవైపు ఏమో దో అన్యాయం చేస్తారు, ఆయన చంపుతారు, ఇంకొక వైపు అంటే భారీ విగ్రహాలట, విగ్రహం పెడతారట, ఏడు వందల యాభై కోట్లతో విగ్రహం అంట. ముందు ఆ మెడికల్ కాలేజీలు పూర్తి చేయండి. ప్రతిదీ అబద్ధమే. నేను చెప్తున్న వాస్తవం ఏంటంటే అతను ఏది కట్టడు. ఇప్పుడు కాదు, నీరుకొండ విగ్రహం విషయం మీకు కూడా గుర్తుండే ఉంటుంది. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారానికి వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నీరుకొండ మీద ఎన్టీఆర్ విగ్రహం పెడుతున్నానని చెప్పి అప్పుడే అనౌన్స్ చేశారు. ఏమైపోయింది? ఐదేళ్లు ఏమీ జరగలేదు. ఆ చుట్టుపక్కల మాత్రం కొన్ని భూములు కొనుక్కున్నట్టున్నారు. అతని పని ఎప్పుడూ కూడా అదే. ఒకటి అనౌన్స్ చేశాడంటే దాని వెనక అతని స్వార్థం ఎంత ఉంటుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా అంతే, డైవర్ట్ చేయటం కోసం చేస్తా ఉన్నాడు. అందువలన ఇట్లాంటివన్నీ కూడా నీకు చేతనైతే ఎన్టీఆర్ భారతరత్న ఇప్పించు.